హలో, నేను మీ CS Rao. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కార్పొరేట్ కంపెనీలు ఆ రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నాయి. అందులో భాగంగా క్యాప్జెమినీ వైజాగ్ వస్తుందని ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టినటువంటి ఒక న్యూస్. కానీ BPCL Bharat petroleum corporation refinery ఒకటి ఆంధ్రప్రదేశ్కి రావడానికి సిద్ధమైంది. ఇప్పుడు అది కనుక ఆంధ్రప్రదేశ్కి వస్తే కొన్ని వందల ఉద్యోగాలు, అలాగే నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు చాలా వేగంగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఉపాధి అవకాశాలు భారీగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇంతకీ భారత్ పెట్రోలియం కార్పొరేషన్ ఎక్కడ ఏర్పాటు చేయబోతుంది రిఫైనరీని? వైజాగ్లోనా, మచిలీపట్నంలోనా, లేదంటే రామాయపట్నంలోనా అనే దాని మీద విశ్లేషణ చేసుకుందాం. అసలు దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటి? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే అసలు ఈ ప్రపోజల్ ఎందుకు వచ్చింది అని అంటే, కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం ఉంది కాబట్టి, డబుల్ ఇంజిన్ సర్కారు అటు దేశంలో ఇటు రాష్ట్రంలో కూడా ఉంది కాబట్టి ఇప్పుడు పెట్రోలియం రిఫైనరీ ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది. ఏపీలో బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్టు రాబోతుంది అనగానే ఇప్పుడు పెట్టుబడుల ప్రవాహం రాబోతుంది అనేటువంటి సంకేతం వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు అనగానే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ని చూసే పెట్టుబడులు వస్తాయి, కంపెనీలు వస్తాయి, పారిశ్రామికవేత్తలు వస్తారు అనేటువంటి ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. అందుకు తగిన విధంగా ఇప్పుడు బీపీసీఎల్ తన రిఫైనరీని ఇక్కడ బా ఆంధ్రప్రదేశ్కు తీసుకురాబోతుంది. ఈస్టర్న్ కో కోర్టులో, అంటే ఈస్టర్న్ సముద్ర తీరంలో, వెస్టర్న్ సముద్ర తీరంలో ఆల్రెడీ ఉంది. ఇప్పుడు ఈస్టర్న్ వైపు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది భారత్ పెట్రోలియం కార్పొరేషన్. ఈస్ట్ కో అలాగే వెస్ట్, సో వెస్ట్లో ఉంది, ఈస్ట్లో పెట్టబోతున్నారు. రాష్ట్రానికి తెచ్చే తెచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. సో చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేశారంటే డెఫినెట్గా ఆ లక్ష్యాన్ని చేరుకుంటారు అనేది ఆయనకున్నటువంటి బ్రాండ్ నేమ్ కానీ, ఆయనకున్నటువంటి గుడ్ will కానీ, ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి కానీ మనందరికీ కూడా తెలిసిందే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఏ విధంగా కంపెనీలు తీసుకొచ్చారు, ఆంధ్రప్రదేశ్లో ఆ రోజున హైదరాబాద్ని ఏ విధంగా డెవలప్ చేశారు అనేది మనం చూసాం. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు అమరావతికి సంబంధించిన ప్రాజెక్టును ఏ విధంగా తయారు చేయడానికి ప్రయత్నం చేశారో కూడా చూసాం. ఇప్పుడు విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి బీపీసీఎల్ని తీసుకురాబోతూ ఉన్నారు అనేది వినిపిస్తుంది. యాభై వేల కోట్ల రూపాయల రిఫైనరీ రాబోతుంది పెట్టుబడితో. యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో భారత్ పెట్రోలియం కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్లో రిఫైనరీని పెట్టబోతుంది, నిర్మించబోతుంది అనేది ఇప్పుడు వినిపిస్తుంది. దానికి సంబంధించిన ప్రణాళికలు కూడా ఇప్పుడు తయారవుతున్నాయి. దాని మీద చంద్రబాబు నాయుడు దృష్టి సారించారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక ఓడరేవు దగ్గర భారత్ పెట్రోలియం కార్పొరేషన్ తన రిఫైనరీని నిర్మించబోతుందని చెప్పి మనం చెప్పొచ్చు. ప్రాజెక్టు కోసం పోటీ పడుతుంది గుజరాత్ అలాగే ఉత్తరప్రదేశ్. ఇప్పటికే గుజరాత్లో పారిశ్రామికీకరణ చాలా వేగంగా ఉంది. అక్కడ ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం పనిచేసినటువంటి నరేంద్ర మోడీ, మూడుసార్లు పనిచేసినటువంటి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఇప్పుడు మూడు సార్లు అయ్యారు. ఆయన సొంత రాష్ట్రం గుజరాత్. ఉత్తరప్రదేశ్ బీజేపీ ఉన్నటువంటి రాష్ట్రం, బీజేపీ పాలిత రాష్ట్రం. సో ఈ రెండు రాష్ట్రాలు కూడా ఇప్పుడు భారత్ పెట్రోలియం కోసం పోటీ పడుతూ ఉన్నాయి. కానీ ఈస్ట్ కోర్టులో పెట్టాలి, ప పశ్చిమ తీరం వైపు ఉంది కాబట్టి ఇప్పుడు తూర్పు తీరంలో ఈ రిఫైనరీ పెట్టాలనేది భారత్ పెట్రోలియం కార్పొరేషన్ ప్రాథమికమైనటువంటి నిర్ణయం తీసుకుంది. దానికి అనువైనటువంటి ప్రాంతం ఆంధ్రప్రదేశ్ అనేది ఒక నిర్ణయానికి వచ్చింది. కానీ ఈ రిఫైనరీని తీసుకెళ్ళడానికి గుజరాత్ అలాగే ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు కూడా పోటీ పడుతూ ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు దాన్ని ఏ విధంగా తీసుకురాబోతున్నారు అనేది ఆసక్తికరమైనటువంటి న్యూస్. ఇప్పటికే ముంబై, కొచ్చి, మధ్యప్రదేశ్లో బీపీసీఎల్ రిఫైనరీలు ఉన్నాయి. ఆ రిఫైనరీల ద్వారా ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఎంత పెట్టుబడులు వచ్చాయి, వాటి ద్వారా పరిసర ప్రాంతాల్లో నిరుద్యోగిత ఎంత తగ్గింది, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలకు వెళ్ళి విజిట్ చేస్తే అర్థమవుతుంది. ముంబై, కొచ్చి, మధ్యప్రదేశ్లో బీపీసీఎల్ రిఫైనరీలు ఉన్నాయి ఆల్రెడీ. సో ఇప్పుడు విశాఖలో హెచ్పిసిఎల్ రిఫైనరీ ఆల్రెడీ ఉంది. ఇప్పుడు H P C L Hindustan Petroleum Corporation Limited అది ఆల్రెడీ ఇప్పుడు రిఫైనరీని పెట్టుకుని ఉంది విశాఖపట్నంలో. అలాగే ఏపీకి పెట్రో కెమికల్ కాంప్లెక్స్ కేటాయిస్తామని విభజన చట్టంలో హామీ ఇచ్చారు. విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీ మేరకు భారత్ పెట్రోలియం కార్పొరేషన్ ఇప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి రావాలి. గుజరాత్, ఉత్తరప్రదేశ్ ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఏపీకి పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కేటాయిస్తామని చెప్పి విభజన చట్టంలో పెట్టారు. కారణం ఏంటంటే తూర్పు సముద్ర తీరం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కేటాయిస్తామని చెప్పి విభజన చట్టంలో హామీ ఇచ్చారు. ఆ మేరకు ఇప్పుడు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. విభజన హామీలో భాగంగా బీపీసీఎల్ రిఫైనరీ కేటాయించాలని ఏపీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. సో విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇటీవల వరకు కూడా వాటిని పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి. కేవలం బటన్ నొక్కే కార్యక్రమంతో ఉన్నారు. ఇప్పుడు విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అంశాలు, వాటిలో జాతీయ సంస్థలు ఎన్ని రావాలి, అలాగే ఇప్పుడు బీపీసీఎల్ లాంటివి ఎన్ని రావాల్సి ఉంది, వీటన్నిటిని కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిశీలిస్తూ ఉన్నారు. వాటినన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విభజన హామీలో భాగంగా బీపీసీఎల్ రిఫైనరీని కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ న్యాయబద్ధమైనటువంటి విజ్ఞప్తిని చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వానికి. ఇక ఏపీ నుంచి ప్రోత్సాహకాలు కోరుతున్నటువంటి పెట్రోలియం సంస్థ, సాధారణంగా ఏ కంపెనీ వచ్చినా కానీ రాయితీలు ఏమిస్తారని చెప్పి అడుగుతారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రోత్సాహకాలను అడుగుతుంది. సో చంద్రబాబు నాయుడు ప్రోత్సాహకాలు ఇవ్వటంలో కానీ, పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించడంలో కానీ, వాళ్ళని ఎంకరేజ్ చేయడంలో కానీ ముందుంటారు కాబట్టి ప్రోత్సాహకాలు కూడా మిగిలిన రాష్ట్రాల కంటే కూడా ఎక్కువగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. గుజరాత్ అలాగే ఉత్తరప్రదేశ్ కన్నా కూడా ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ప్రోత్సాహకాలు బీపీసీఎల్కి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి అది రాబోతుందని చెప్పి మనం చెప్పొచ్చు. ఇక మధ్యప్రదేశ్ రిఫైనరీకి ఐదు వందల కోట్ల రుణం పదిహేను నెలల పాటు జిఎస్టీ మినహాయించారు. మధ్యప్రదేశ్లో రిఫైనరీ పెట్టేటువంటి సమయంలో ఐదు వందల కోట్ల రుణం ఇచ్చారు. సో ఇది బీపీసీఎల్కి ఐదు వందల కోట్ల రుణం ఇచ్చారు. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు కూడా ఆల్రెడీ లోన్ ఇప్పించేటువంటి అవకాశం ఉంది. ఇక పదిహేను ఏళ్ల పాటు జిఎస్టీ మినహాయింపు ఇచ్చారు. సో ఆ తరహా ప్రోత్సాహకాలు రాయితీలు అడుగుతారు అనేటువంటిది ఇప్పుడు వినిపిస్తుంది. అందుకు చంద్రబాబు నాయుడు సుముఖంగా ఉన్నారా లేదా అనేది ఒక ప్రశ్న. ఇక ప్రోత్సాహకాలు ఇస్తే ఏపీకి రావడానికి బీపీసీఎల్ సిద్ధం. ఏవైతే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో బీపీసీఎల్ రిఫైనరీ పెట్టడానికి ఆ ఎక్స్పెక్టేషన్స్ని కనుక రీచ్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీపీసీఎల్ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి దాంట్లో ప్రత్యేకించి జిఎస్టీ మినహాయింపు ఉంటుంది. అది పది సంవత్సరాల పదిహేను సంవత్సరాల. మధ్యప్రదేశ్లో పదిహేను సంవత్సరాలు జిఎస్టీ మినహాయింపు ఇచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్ జిఎస్టీ మినహాయింపు ఎన్ని సంవత్సరాలు ఇస్తుంది అనే దాని మీద ఆ కంపెనీ పెట్టుబడి పెట్టడానికి ఆలోచిస్తుంది. ఏ కంపెనీ అయినా, బీపీసీఎల్ కాదు, ఏ కంపెనీ అయినా రాయితీలు ఇన్ని వస్తున్నాయి అని చెప్పి ఆలోచిస్తారు. దాన్ని బట్టి వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏ రాయితీలు ఇవ్వబోతున్నారు బీపీసీఎల్కి అనేది కూడా చూడాలి. ఇక ప్రోత్సాహకాలు ఇస్తే ఏపీకి రావడానికి ఆ కంపెనీ సిద్ధంగా ఉంది. సో ఎక్కడ పెట్టేటువంటి అవకాశం ఉంది ఈ బీపీసీఎల్ రిఫైనరీని అని అంటే ప్రధానంగా రెండు చోట్ల ప్రతిపాదనలు వస్తున్నాయి. ఆ రెండు చోట్ల స్థలాలు సిద్ధం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆ రెండు చోట్ల ఆల్రెడీ సిద్ధం చేసినటువంటి ప్రాంతాన్ని కూడా బీపీసీఎల్కి చెప్తుంది, వివరిస్తుంది కూడా. కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఆలస్యం, ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా బీపీసీఎల్కి ఆ రెండు ప్రాంతాలను కూడా చూపించి ప్రతిపాదనలు తీసుకున్నటువంటి అవకాశం ఉంది. రిఫైనరీ నిర్మాణంతో రాష్ట్రంలో భారీగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సో ఈ రిఫైనరీ ఎక్కడ వస్తుంది రెండు చోట్ల అని అంటే, ఒకటి మచిలీపట్నం పోర్ట్ ఓడరేవు. మచిలీపట్నం ఓడరేవు ఆల్రెడీ నిర్మాణం పూర్తవుతుంది కాబట్టి అక్కడ బీపీసీఎల్ రిఫైనరీ పెట్టేటువంటి అవకాశం ఉంది అనేది ఒకటి వినిపిస్తుంది. మరొకటి ప్రకాశం జిల్లా వెనకబడింది. ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి రామాయపట్నం ఓడరేవు ఇంకా నిర్మాణం కాలేదు. బట్ నిర్మాణం చేయడానికి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఓడరేవుల్ని అభివృద్ధి చేయాలనేటువంటి దాంట్లో కేంద్ర ప్రభుత్వం కూడా చాలా వేగంగా ముందుకెళ్తున్నటువంటి క్రమంలో రామాయపట్నం దగ్గర ఓడరేవుని నిర్మించి అక్కడ బీపీసీఎల్ని రిఫైనరీని నిర్మించాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా ఉంది. సో వెనుకబడిన ప్రాంతంగా ఉన్నటువంటి ప్రకాశం జిల్లాకే ఈ రిఫైనరీ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు ప్రభుత్వ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. ఎందుకంటే మచిలీపట్నం ఆల్రెడీ కృష్ణా, గుంటూరు, అమరావతి రాజధాని ప్రాంతం కాబట్టి అక్కడ మరింత విస్తరించేటువంటి అవకాశం ఉంది సిటీ. ప్రకాశం జిల్లా వెనకబడినటువంటి జిల్లా, ఇప్పటి వరకు కూడా ఏ సంస్థ అక్కడ రాలేదు, పారిశ్రామికవేత్తలు రాలేదు, ఏ కంపెనీ రాలేదు, చెప్పుకోదగ్గ అభివృద్ధి అక్కడ జరగలేదు. దాంతో ఇప్పుడు రామాయపట్నం ఓడరేవుకి బీపీసీఎల్ రిఫైనరీని తరలించాలి. రోమ రామాయపట్నం ఓడరేవును విస్తరించడంతో పాటు అక్కడ బీపీసీఎల్ రిఫైనరీ వస్తే కనుక ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, వెనుకబడినటువంటి ప్రాంతం కాస్త అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా మారుతుంది అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు రామాయపట్నంని ప్రాథ ప్రాథమికంగా తీసుకునేటువంటి అవకాశం ఉంది. ప్రాధాన్యత జాబితాలో అటు మచిలీపట్నం ఇటు రామాయపట్నం అన్నప్పుడు రామాయపట్నం వైపు మొగ్గు చూపేటువంటి అవకాశం ఉందనేది కూడా తెలుస్తుంది. సో బీపీసీఎల్ ఎక్కడ వస్తే బాగుంటుంది అనే దాని మీద మీరు కూడా మీ అభిప్రాయాన్ని ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.